తెలంగాణ కొత్త ప్రభుత్వానికి అనేక ఆర్థిక సవాళ్లు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లింపులు చేయకుండా బకాయి పడినటువంటి బిల్లులకు దాదాపుగా నలభై వేల కోట్లు చెల్లించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. ఆదాయం తగ్గిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. దానికి తోడు ఈ పెండింగ్ బిల్లులు ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు లక్షల డెబ్భై ఎనిమిది వేల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అందులో చాలా వరకు కూడా ఏడాదికి పైగా ఆ బిల్లులు అట్లా పడి మూలుగుతున్నాయి. వాటికి చెల్లింపులు చేయలేదు. అందులో కాంట్రాక్టర్స్ ఉన్నారు, కొంతమంది ఒప్పంద కార్మికులు ఉన్నారు, చాలామంది ఉద్యోగులు, టెంపరీగా చేరినటువంటి ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ చూసినట్టయితే నలభై వేల కోట్లు, నలభై వేల కోట్లు అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇప్పటికే ఆర్థికంగా సతమతమవుతున్న రాష్ట్రానికి ఇది అతిపెద్ద సవాలు. దీంతో కొత్త ప్రభుత్వానికి నిధుల సమీకరణ పెద్ద సమస్యగా మారింది. ప్రస్తుతం రెండు గ్యారెంటీలను అమలు చేశామని వారు చెప్తున్నారు. ఇంకా నాలుగు గ్యారెంటీలు ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి గ్యారెంటీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము మహిళలకి, అదేవిధంగా సిలిండర్లు ఇస్తాము సబ్సిడీ రేట్ల మీద అని చెప్తున్నారు. వీటన్నిటిని కూడా నిధుల సమీకరణ అతిపెద్ద కష్టం, అతిపెద్ద సమస్యగా మారింది కొత్త ప్రభుత్వానికి. ఈ చెల్లింపుల అంటే చెల్లింపులు నిలిపివేయటం అనేటువంటిది ఒక్క తెలంగాణకే పరిమితం కాలేదు. దేశవ్యాప్తంగా ఈ సమస్య ఉన్నట్టుగా ఇటీవల కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే ప్రభుత్వంలో జరిగేటువంటి కొన్ని కార్యక్రమాలకి ప్రైవేటు కాంట్రాక్టుల ద్వారా టెండర్లు పిలిచి ఆ పనులు అప్పచెప్తారు. చిన్న చిన్న పనులు, కోటి రూపాయలు కావచ్చు, యాభై లక్షల నుంచి దాదాపు పది లక్షలు దాటినటువంటి ప్రతి పనికి టెండర్ పిలవాలి. ఎందుకంటే పది లక్షల లోపు అయితే నామినేషన్ మీద పనులు అప్పచెబుతారు. పది లక్షలు దాటిన పనికి టెండర్లు పిలుస్తారు. ఈ టెండర్లు పిలిచిన తర్వాత పనులు చేయించుకున్న తర్వాత వాటి బిల్లుల్ని నిలిపేయటం అనేటువంటిది ఒకటి రివాజ్గా మారింది. ఇది ఒక పెద్ద సమస్యగా, ఈ సమస్య దేశవ్యాప్తంగా ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంది, తెలంగాణలో ఉంది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అయితే గత తెలుగుదేశం ప్రభుత్వం ఐదేళ్ల క్రితం నీరు చెట్టు లాంటి కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత చెల్లించాల్సిన బిల్లులు ఇప్పటివరకు చెల్లించలేదని వార్తలు వస్తున్నాయి. ఇది ఇది అతిపెద్ద ఆర్థిక సంక్షోభంగా ఆర్థిక శాస్త్రవేత్తలు గుర్తిస్తున్నారు దేశవ్యాప్తంగా. దీనివల్ల ఏంటంటే మనీ ఫ్లో అనేటువంటిది ఉండటం లేదు, బిల్స్ నిలిచిపోవటం వల్ల. అదేవిధంగా కాంట్రాక్టర్లు తమ బిల్లుల కోసం అనివార్యంగా కోర్టులు మెట్లు ఎక్కాల్సి వస్తుంది. ప్రభుత్వం మీదనే కేసులు వేయాల్సిన పరిస్థితి, దుస్థితి ఎదురైంది. మరోవైపు కొత్తగా చేపట్టేటువంటి పనులకి కాంట్రాక్టర్లు దొరకట్ల. అంటే ప్రభుత్వ పనులు అనేటప్పటికీ కాంట్రాక్టర్లు తమకు బిల్స్ రావేమో, బిల్స్ లేట్ అయిపోతాయేమో అనేటువంటి భయంతో అసలు కాంట్రాక్టర్లు ఆ పనులు చేయడానికి ముందుకు రావట్లేదనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ మొత్తం మీద చూసినట్లయితే ఈ పెండింగ్ బిల్స్ని ఎప్పటికప్పుడు వాటిని సెటిల్ చేయాల్సినటువంటి పని ఉంది. లేకపోతే కాంట్రాక్టర్లు కూడా ఆర్థిక నష్టాలు కూరుకుపోతున్నారు. చిన్న కాంట్రాక్టర్లు, పెద్ద కాంట్రాక్టర్లు పని వేరే రకంగా ఉండొచ్చు, కానీ చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఆర్థికంగా చితికిపోతున్నారు. చాలా వరకు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అంటే బిల్స్ పెండింగ్ సంవత్సరాల తరబడి పెండింగ్ పెట్టడం వల్ల వాళ్ళకి వడ్డీలు కట్టాల్సి వస్తుంది. అదేవిధంగా కొత్త పనులు చేయలేక చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. మొత్తానికి మరి కొత్త ప్రభుత్వం ఈ సమస్యను ఏ విధంగా అధిగమిస్తుంది చూడాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇద్దరూ కూడా ప్రధాని నరేంద్ర మోడీని కలుస్తున్నారు. ఎఫ్ఆర్బిఎం పరిమితిని పెంచమని ఆయన ఆయనను కోరేటువంటి అవకాశం ఉంది. ఎఫ్ఆర్బిఎం పరిమితిని పెంచితే మరికొన్ని అప్పులు చేసుకునేటువంటి వెసులుబాటు కలుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ గ్యాప్ను పూడ్చడానికి అంటే కొత్తగా సమీకరించేటువంటి నిధులు సరిపోతాయా లేదనేటువంటిది కూడా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తలకు మించిన భారంగా ఈ అప్పులు, అదేవిధంగా కొత్తగా ప్రారంభించే స్కీమ్స్కి నిధుల సమీకరణ అతిపెద్దగా సవాలుగా మారనుంది.